మిత్రమా, ఒకే తల్లి కడుపున రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళు ఊపిరి ఆగిపోయేంత వరకు కలిసి ఉండండి. ఆస్తుల కోసం, అంతస్తుల కోసం చిన్న చిన్న మనస్పర్ధలను సాకుగా ఉంచుకొని పగలు ప్రతీకారాలు పెంచుకొని మాటలు లేకుండా దూరంగా ఉండకండి. ఈ జన్మలో అన్నదమ్ములుగా, అన్న చెల్లెళ్ళుగా పుట్టిన వాళ్ళు మరు జన్మలో ఎవరు ఎక్కడ పుడతారో ఎవరికీ తెలియదు. అందుకే ప్రాణం ఉన్నంత వరకు ఒకరికొకరు ఆత్మీయత అనురాగాలతో మెలగండి. రక్త సంబంధానికి విలువ ఇవ్వండి. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టిన వాడిని, సమయానికి సహాయం చేసిన వాడిని ఎప్పటికీ మర్చిపోకూడదు. నువ్వు ఈ ఇద్దరిని మరిచిపోతే ఆకలిగా ఉన్నప్పుడు అన్నం దొరకదు, సమయానికి సహాయం చేసేవాళ్ళు దొరకరు. రాముడితో పోల్చుకునే అబ్బాయిలు ఉన్నారు, సీతతో పోల్చుకునే అమ్మాయిలు ఉన్నారు. కానీ రాముడిలాగా వనవాసం వెళ్తావా అంటే అబ్బాయిలు ఒప్పుకోరు. సీతలాగా అగ్నిలో దూకుతావా అంటే అమ్మాయిలు ఒప్పుకోరు. మంచి క్యారెక్టర్ అనేది ఒకరితో పోల్చుకుంటే రాదు, మనం చేసే పనిని బట్టి వస్తుంది. నీకు ఎప్పుడైనా బ్రతుకు మీద ఆశ కోల్పోతే ఒక గంట సేపు హాస్పిటల్లో గడుపు. బ్రతకాలన్న ధైర్యం వస్తుంది. ఎలాగైనా బ్రతకొచ్చు అన్న నమ్మకం వస్తుంది. ఊపిరి ఆగిపోతున్న వాళ్ళను దగ్గర నుంచి చూస్తే నీ ఊపిరే చెబుతుంది నీ బ్రతుకు ఎంత విలువైందో. చావు పరిష్కారం కాదు దేనికి, బ్రతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్నోడు నోటి మీద వేలేసుకునేలా బతకాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వడూ గుర్తుపెట్టుకోడు. కాబట్టి నువ్వు బ్రతకాలి, బరువైన బాధలున్నా. తండ్రి మీద గౌరవంతో పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళిన రాముడు గొప్పవాడు అయితే, తల్లిదండ్రుల మాట విని పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళే ప్రతి ఆడపిల్ల కూడా గొప్పదే. తల్లిదండ్రులుగా మీ కూతురి మనసు తెలుసుకుని పెళ్లి చేయండి. అప్పుడు తన జీవితం చాలా బాగుంటుంది. అల్లుడు మీకు నచ్చకపోయినా పర్వాలేదు, ఎప్పుడో ఒక్కసారి వచ్చి వెళ్తాడు. కానీ మీ కూతురికి మొగుడు అనేవాడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు. తన మనస్సుకు నచ్చకపోతే కలిసి బ్రతకడం చాలా కష్టం. ఒక మగాడి జీవితం ఎలా ఉంటుంది అంటే, పుట్టగానే వీడు ప్రయోజకుడవుతాడా, పనికి మాలిన వాడు అవుతాడా అనే ప్రశ్నతో మొదలవుతుంది జీవితం. చదువు, ఉద్యోగం, పెళ్లి విషయాల్లో జీవితం విసిరే సవాళ్లు, సమాజం అడిగే ప్రశ్నలు, అమ్మాయిల మాయలో పడి ప్రేమలో మోసపోయి చితికిపోయే బతుకులు, వారసత్వంగా వచ్చే అప్పులు, కుటుంబ బాధ్యతలు, కష్టాలు, ఇవన్నీ తట్టుకోలేక కన్నీరు వస్తున్నా కూడా ఒక మగాడు స్వేచ్ఛగా ఏడవలేడు. ఎందుకంటే చూసిన వాళ్ళు ఆడదానిలాగా ఏడుస్తున్నాడు అంటారు. తన గుండెల్లో ఎంత బాధ ఉన్నా పైకి చిరునవ్వుతో బతికేస్తున్నారు మగాళ్ళు, కాదంటారా?
ఈ ప్రపంచంలోకి మనల్ని ఒక ఇద్దరు తీసుకొస్తారు, పోయాక నలుగురు మోసుకెళ్తారు. ఈ ప్రపంచంలోకి వచ్చే వరకు ఆ ఇద్దరు ఎవరో తెలియదు, పోయే వరకు ఆ నలుగురు ఎవరో తెలియదు. మన పుట్టుక చావే ఎలా ఉంటుందో తెలియదు. అలాంటిది జీవితం ఇలానే ఉండాలని ఎప్పుడూ అనుకోకు. నీకు నచ్చినట్టుగా బతకడానికి ప్రయత్నించు. ఈ కాలంలో అబ్బాయిలు ఎలా ఉన్నారంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ చుట్టూ తిరిగే వాళ్ళని గుర్తించరు. మోసం చేసే వాళ్ళ చుట్టూ తిరుగుతూ నన్ను ప్రేమించు అని అడుగుతారు. చివరికి నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారని బాధపడతారు. కొన్ని జీవితాలు అంతే. నీ పిల్లల కోసం నువ్వు కట్టిన ఇంట్లో నీ గుర్తుగా నీ ఫోటో పెట్టే ఆసక్తి లేనప్పుడు, నీ పేరు గుర్తు పెట్టుకునే జ్ఞాపక శక్తి వాళ్లకు లేనప్పుడు, నీ తర్వాత తరాల కోసం నువ్వు ఎంత సంపాదిస్తే మాత్రం ఏం లాభం? సంపాదన మానేయడం కాదు, మితిమీరి సంపాదించడం మానేయడం ఉత్తమం. చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రుల్ని ప్రశ్నిస్తూ ఉంటారు, మా కోసం మీరు ఏం చేశారు అని. అమ్మా నాన్న మిమ్మల్ని ఒక ఇరవై సంవత్సరాలు పెంచుకుంటారు కదా, మనం కూడా వాళ్ళని ఒక ఇరవై సంవత్సరాలు పోషిస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళు మన కోసం ఏం చేశారు, ఏం కోల్పోయారు అని. ఎప్పుడూ కూడా కష్టం తెలియకుండా పిల్లలని పెంచాలి అనుకోకూడదు. అన్నీ బాగున్న దారిలో ప్రయాణం ఎవరైనా చేయగలరు, కానీ ముళ్ళ దారిలో పోవాలంటే మనస్సు శరీరం గట్టిపడాలి. నువ్వు వారికిచ్చే ప్రతి సౌకర్యంలో నీ కష్టం ఎంతుందో వారికి తెలియచేయాలి. అప్పుడే వారికి జీవితం అంటే ఒక ఛాలెంజ్ అని అర్థమవుతుంది. మనిషికి మరణం అనేది విచిత్రమైనది. ఇంటి నిండా ఆస్తులున్న కోటీశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందో తెలియక ఏడుస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదవాడు చావు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మనిషి ఎక్కడ గెలిచిపోతాడో ఎక్కడ అలసిపోతాడో ఎవరికీ తెలియదు. కానీ మట్టిలోకి మాత్రం మనశ్శాంతి లేకుండా వెళుతున్నాడు. కోపంగా ఉంటే నాన్నకు ప్రేమ లేదు అనుకుంటారు. మౌనంగా ఉంటే మాట్లాడడం ఇష్టం లేదు అనుకుంటారు. గట్టిగా చెబుతుంటే నాన్నకు ఆప్యాయత లేదు అనుకుంటారు. ఆజ్ఞలు వేస్తుంటే ఇదేంటి అని బాధపడతారు. కానీ తర్వాత తెలుస్తుంది వాటి వెనుక నాన్న అనంతమైన ప్రేమ ఉందని, మన భవిష్యత్తు కోసం నాన్న పడే తపన ఉందని. ఒక మగాడి మనసు ఎలాంటిది అంటే తనను ప్రేమించిన అమ్మాయిని అయినా మర్చిపోతాడేమో కానీ తన కోసం ఏడ్చిన అమ్మాయిని, తనను ఏడిపించిన అమ్మాయిని జీవితంలో ఎప్పటికీ మర్చిపోడు. ఎందుకంటే తన కోసం ఏడ్చిన అమ్మాయి ప్రేమలో నిజాయితీ ఉంటుంది కాబట్టి జీవితాంతం ఆ అమ్మాయిని గుర్తుపెట్టుకుంటాడు. అలాగే తనను ప్రేమించిన అమ్మాయిని మాత్రం అంతకంటే ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే ఆ అమ్మాయి చేసిన మోసం, దానివల్ల తాను పడ్డ బాధ అంత త్వరగా మర్చిపోలేడు కాబట్టి.
చిన్నప్పుడు మనం తప్పు చేస్తే అమ్మా నాన్న మనల్ని కొట్టైనా సరైన దారిలో పెడతారు. పెరిగే కొద్దీ తప్పు చేస్తే తిడతారు తప్ప కొట్టరు. ఎందుకంటే ఎదిగే పిల్లల్ని కొట్టొద్దు అంటారు. కానీ మనం ఆ తిట్లని లెక్క చేయకుండా అలాగే తప్పులు చేస్తూ ఉంటే ఈ సమాజం మనల్ని శిక్షిస్తుంది. అందుకే తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా అప్పుడే బాధ. కానీ సమాజంలో చెడ్డ పేరు వస్తే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఒకరోజు ప్రేమ స్నేహాన్ని అడిగిందట, ప్రపంచమంతా నేను ఉండగా మళ్ళీ నువ్వు ఎందుకు ఇక్కడ అని. దానికి స్నేహం నవ్వుతూ చెప్పిందట, ఎక్కడైతే నువ్వు కన్నీళ్లు మిగులుస్తావో అక్కడ చిరునవ్వులు పూయించడానికి అని. వివాహ బంధాన్ని వెక్కిరిస్తున్న వెర్రి మనుషులు వెర్రి వేదం చెబుతారు. బంధమంటే భరించేది, బాధ్యత మోసేది. వివాహ బంధం అంటే మధ్యలో తెంచుకునేది కాదు, కడవరకు పయనించేది. భరించలేని బంధం కాదు భార్యాభర్తల బంధం. కట్టె కాలేదాకా ఒకరి కోసం ఒకరు నమ్మకంగా కలిసి బ్రతికే బంధమే భార్యాభర్తల బంధం. కట్టుకున్న భార్యను ఎప్పుడూ కంటతడి పెట్టించేవాడు ఆమెకు భారమే అవుతాడు. కళ్ళలో పెట్టుకుని చూసుకునేవాడు మంచి భర్త అవుతాడు. ఒక్కసారి మీ ప్రేమను ఇచ్చి చూడండి, తిరిగి మీ భార్య మీకు అంతకన్నా రెట్టింపు ప్రేమను పంచుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతుడే కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు దారి మాత్రమే చూపిస్తాడు, కానీ జీవితంలో పోరాడాల్సింది మాత్రం మనమే. మంచితనం మన వెంట ఉంటే మనం ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, మనం ఉన్నా లేకున్నా మన గురించి మంచిగా అనుకునేవారు ఒక్కరైనా ఉంటారు. చెడు గురించి మాట్లాడుకోవడానికి వంద మంది ఉన్నా ఒక్కరు మన గురించి మంచిగా మాట్లాడుకునేవారు లేకపోతే ఆ జీవితమే వృధా. ఎదుటివారి మాటలు మనల్ని బాధ పెట్టినా, ఇబ్బంది కలిగించినా అవే మాటలు తలుచుకుంటూ బాధపడే కంటే వారికి ఉన్న జ్ఞానం వరకే వారి ఆలోచనలు, దానికి తగ్గట్టుగానే వారి మాటలు అనుకుంటే అసలు ఆ మాటల్ని పట్టించుకునే అవసరమే ఉండదు. తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి టైం లేని స్థాయికి ఎదగడం కాదు విజయం అంటే. మనం మనశ్శాంతిగా ఉంటూ ఆకలితో అలమటిస్తున్న పది మందికి మనస్ఫూర్తిగా అన్నం పెట్టే స్థాయికి ఎదగడమే విజయమంటే. మనం బాధపడితే ఓదార్చేవాళ్ళు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు. మనతో ఏ సంబంధం లేకపోయినా మన ఆనందాన్ని, బాధలను తమవిగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరు ఉంటారు. అలాంటి వారు మనకు ఎదురుపడితే ఎంత కష్టం వచ్చినా వాళ్ళని వదులుకోకండి.
కన్నీళ్ళకి కారణాన్ని చెప్పలేని వయసులో నలుగురికి వినిపించేలా పెద్దగా ఏడుస్తాం. కన్నీళ్ళకి కారణం చెప్పే వయసు వచ్చినా నలుగురికి తెలియకూడదు అని లోలోపల ఏడుస్తాం. ఇల్లు కట్టేటప్పుడు ఎవ్వరూ సహాయం చేయరు, కానీ గృహప్రవేశానికి అవసరం లేకున్నా కానుకలు తెచ్చి ఇస్తారు. నువ్వు కష్టపడేటప్పుడు ఎవ్వరూ నీకు తోడుగా ఉండరు. నువ్వు ఏదైనా సాధించాకే నీ చుట్టూ చేరతారు. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవరిని అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకుని బాధపడడం కన్నా ముందు మనల్ని మనం నమ్ముకోవాలి. గొప్పవాళ్ళు అందరూ మనవాళ్ళైతే బాగుండు అనుకుంటాం, కానీ మనవాడు గొప్పవాడైతే తట్టుకోలేం. ఇదే నేటి సమాజం. నువ్వు కింద పడితే పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. నీ చుట్టూ ఉన్న వాళ్లే నీకు శత్రువులు. మన ముందు మంచిగా ఉంటారు, వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తారు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని ఈ లైఫ్లో పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ టైం వేస్ట్ చేసుకోకు. వెదజల్లిన అన్ని విత్తనాలు మొక్కలు కాలేవు, అన్ని మొక్కలు చెట్లు కాలేవు, అన్ని చెట్లు పండ్లను ఇవ్వలేవు. అలాగే జీవితంలో కూడా అన్ని పరిచయాలు బంధాలు కాలేవు. కొన్ని జ్ఞాపకాలుగాను మరికొన్ని గాయాలుగాను మిగిలిపోతాయి. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఒకటి, జరిగిన వాటిని మరిచిపోవాలి. రెండు, జరుగుతున్న వాటిని గమనించాలి. మూడు, జరగబోయే వాటికి సిద్ధంగా ఉండాలి.